పర శివలింగం. దీనిని పాదరస శివలింగం అంటారు. ఇది భారతదేశంలోని Ujjainiలోని షిప్రా నది తీరం దగ్గర సిద్ధ ఆశ్రమంలో ఉంది. ఇది ప్రపంచంలోని అతి పెద్దదైన పాదరస శివలింగం. ఇది పదిహేను వందల కిలోగ్రాముల పాదరసంతో చేయబడిన అతిపెద్ద శివలింగం. హిందూ గ్రంథాలలో పాదరసం అన్ని లోహాలలో అత్యుత్తమైనదిగా పరిగణింపబడుతుంది. రసయోగ్ చింతామణి నుంచి ఒక శ్లోకం యొక్క ఉద్దేశం పాశం అంటే స్ఫటికం. తంత్రాలలో పాదరసం శివలింగం యొక్క ప్రాముఖ్యత. ప్రపంచంలో కనిపించే అన్ని లోహాలు, ఉపలోహాలు తమ తరంగాలను బయటకి పంపుతాయి. పాదరసం కూడా ఒక లోహం, దాని తరంగాలను బయటకి పంపుతుంది. అన్ని లోహాలలో పాదరసం అస్థిరమైనది. అదేవిధంగా మనిషి మనసు కూడా అస్థిరంగా ఉంటుంది. రెండిటికి దగ్గర సంబంధం కలిగి ఉంటుంది. మనిషిలో ఉన్న అహంకారాన్ని తొలగించి జ్ఞాన మార్గాన్ని కలిగిస్తుంది. ఇక్కడ ధ్యానం చేస్తే మనసు ఏకాగ్రత, మనశ్శాంతి కలుగుతుంది. హర్ హర్ మహాదేవ, ఓం నమ శివాయ. హర్ హర్ మహాదేవ, ఓం నమ శివాయ. మీరు Ujjainiకి వెళ్ళినప్పుడు తప్పక దర్శించండి ఈ ప్రదేశాన్ని.